అట్లాంటిస్లో ఊహకందని అద్భుతాల గురించి తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. మరి అయితే వెంటనే ఈ వీడియోని చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు అంతు చిక్కని ఎన్నో నాగరికతలు సముద్ర గర్భంలో ఉన్నాయి. ఇది నమ్మటానికి చాలా వింతగా ఉన్నా ఇది వాస్తవం. అలాంటి సముద్ర గర్భంలో ఒకే ఒక్క రోజులో రాత్రికి రాత్రే తుడుచుకు పెట్టుకుని పోయిన నగరమే అట్లాంటిస్. గ్రీకు ఫిలాసఫర్ ప్లాటో క్రీస్తుపూర్వం మూడు వందల అరవైలో రాసిన తెమాయిస్ పుస్తకంలో ఈ అట్లా ఈ అట్లాంటిస్ గురించి ఉంది. ఇంతకీ ప్లాటో ఆ నగరం గురించి ఏం చెప్పాడు? ప్లాటో చెప్పిన ప్రకారం ఆ నగరం ఒక స్వర్గసీమగా ఉండేదంట. ఆ నగరానికి దేవుడుగా పోసిడన్ను పూజించేవారని, ఆ దేవుడు గుడి నగరం మధ్యలో ఉండేదని, ఇక ఆ నగరంలో నీటిపారుదల సౌకర్యం కూడా చాలా చక్కగా ఉండేదని, సాంకేతికంగా బాగా అభివృద్ధి చెంది ఉండేదని ప్లాటో ఆ బుక్లో రాశాడు. అక్కడ నిర్మించిన ప్రతి నిర్మాణం ఎరుపు నలుపు రంగురాళ్లతో నిర్మించేవారట. ఆ నగరం మూడు రంగుల రూపంలో ఉండేదని, మధ్యలో కాలువలు, వాటిపై వంతెనలు ఉండేవని రాశారు. ఆ ప్రాంతంలో ఎన్నో జంతువులు, పెద్ద పెద్ద ఏనుగులు కూడా తిరిగేవట. ఈ నగరం వృత్తాకారంలో ఉండేదట. ఒక రాత్రి వచ్చిన సునామీతో ఈ నగరం మునిగిపోయినట్లుగా ప్లాటో తన పుస్తకంలో రాసుకున్నారు. జూలజిస్టులు ఈ ఆధారంతో అట్లాంటిస్ను వెతకడం మొదలుపెట్టారు. చాలా కాలం తర్వాత అంటే రెండు వేల ఒకటిలో క్యూబా తీరంలో కొన్ని భారీ నిర్మాణాలు ఉన్నట్లు గుర్తించారు. కానీ అట్లాంటిస్ అని మాత్రం అనుకోలేదు. కేవలం అక్కడ పూర్వ సంపద నిధులు దొరుకుతాయనే ఉద్దేశంతో అక్కడ పరిశోధన మొదలుపెట్టారు. రెండు వేల అడుగుల లోతులో ఉన్న సముద్ర గర్భాన్ని చిత్రీకరించేలా ఉండే సోలార్ టెక్నాలజీతో తయారు చేసిన కొన్ని కెమెరాలను పంపారు సముద్రంలోకి. అవి తీసిన ఫోటోలను చూసాక వాళ్ళకి ఎక్కడో ఏదో సందేహం. ఆ ఫోటోలో కనిపించిన నిర్మాణాలే అట్లాంటిస్ అని ఆలోచించడం మొదలుపెట్టారు. కానీ ప్లాటో చెప్పిన ఆధారాలు మాత్రం అక్కడ బయటపడలేదు. ఆ తరువాత గ్రీస్ ఐలాండ్స్ సెంతోరిని దీవిలో అట్లాంటిస్ ఉందని చాలా పుకార్లు వచ్చాయి. ఇక్కడ జరిగిన సాధారణ తవ్వకాల్లో ఒక అద్భుతమైన నగరం బయటపడింది. ప్లాటో చెప్పిన ప్రకారం ఆ నగరం వృత్తాకారంలో ఉంది. నీటిపారుదల వ్యవస్థ కూడా అలాగే ఉంది. అంతేకాకుండా ప్లాటో చెప్పినట్లు ఎరుపు నలుపు రాళ్లతో కూడిన నిర్మాణాలు కూడా ఉన్నాయి. అయితే ఒక విషయం మాత్రం స్పష్టంగా తేలింది. ఇక్కడ నాగరికత అగ్నిపర్వతం పేలటం వల్ల నాశనం అయిందని, దాంతో ఈ నాగరికతను అట్లాంటిస్తో సంబంధం లేదని సైంటిస్టులు తేల్చి చెప్పారు. తాజాగా కొంతమంది సైంటిస్టులు అట్లాంటిస్ గురించి కొంత సమాచారాన్ని బయటపెట్టారు. రీనో కోర్ చెప్పిన సిద్ధాంతం ప్రకారం అట్లాంటిస్ స్పెయిన్ తీరంలో బురద నేల కింద ఉందని నిర్ధారించుకున్నారు. స్పెయిన్ తీరంలోని శాటిలైట్ తీసిన చిత్రాలను ఆధారంగా తీసుకుని ఆ చిత్రంలో ప్లాటో చెప్పిన ఆనవాలు బయటపడ్డాయి. ప్లాటో చెప్పిన ప్రకారం ఆ నగరం మూడు రింగుల రూపంలో ఉందని గమనించారు. శాటిలైట్లో వచ్చిన ఫోటోలను చూస్తే అక్కడ గొప్ప నగరం ఉన్నట్లు గుర్తించారు. అక్కడ సముద్ర గర్భంలో ఒక పట్టణాన్ని కూడా గుర్తించారు. అంతేకాకుండా అక్కడ దొరికిన బొమ్మలపై పరిశోధనలు జరపగా ఆ బొమ్మలు ఆసియా నాగరికతకు చెందినవని గుర్తించారు. ఆ టీం చెప్పిన దాని ప్రకారం అదే అట్లాంటిస్ అని, కానీ అక్కడ ప్రాంతంలో పూర్తి స్థాయిలో పరిశోధన చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న విషయం అని చెబుతున్నారు. మరి చివరికి అట్లాంటిస్ గురించి పరిశోధన చేస్తారా చెయ్యరా అనే విషయం గురించి వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.